సరిగ్గా 2 రోజుల క్రితం దేశవ్యాప్తంగా అందరూ దివాళీ సెలబ్రేషన్ చేసుకున్నారు, మనందరికీ తెలుసు, మనం కూడా చేసుకున్నాం. అయితే ఇప్పుడు తాజాగా సోషల్ మీడియాలో ఒక చర్చ నడుస్తుంది. జగన్మోహన్ రెడ్డి దివాళీ సెలబ్రేషన్స్ గురించి ఒక చర్చ నడుస్తుంది. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి పండగ చేసుకుంటే దాని గురించి కూడా మాట్లాడాలా, దాని గురించి కూడా విమర్శించాలా అనే డౌట్ వస్తుంది. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి పండగ చేసుకోవడం గురించి ఎవరు విమర్శించాలా, మంచిదే, అందరూ పండగ చేసుకున్నారు, జగన్మోహన్ రెడ్డి కూడా పండగ చేసుకున్నాడు. అయితే ఇక్కడ లాజిక్ ఆలోచించండి. ఫర్ ఎగ్జాంపుల్ చంద్రబాబు గారు లేకపోతే లోకేష్ గారు దివాళీ సెలబ్రేషన్ చేశారంటే మనకు పెద్దగా ఏమనిపించదు, ఎందుకంటే వాళ్ళు ప్రతి ఏడాది రెగ్యులర్గా చేసుకుంటారు, మన అందరికీ తెలుసు. కానీ జగన్మోహన్ రెడ్డి దివాళీ సెలబ్రేషన్ చేసుకున్నాడు అనగానే మనకు ఒక ఆతృత వస్తుంది. ఏంటి ఫోటోలు ఉన్నాయా, వీడియోలు ఉన్నాయా, ఎక్కడ చేసుకున్నారని ఒక ఆతృత వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా దివాళీ సెలబ్రేషన్ సంబంధించి తన ఫోటోలను కానీ వీడియోలను కానీ ఎప్పుడు బయట పెట్టాల, కాబట్టి ఆయన చేసుకుంటున్నాడా లేదనేది మనకు తెలియదు. అయితే ఇప్పుడు విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి పాపం రాజకీయాలే పక్క రాష్ట్రం నుంచి చేస్తున్నాడు అనుకున్నారు, కానీ దివాళీ సెలబ్రేషన్స్ కూడా పక్క రాష్ట్రంలోనే చేసుకున్నాడు. అంటే వాస్తవానికి ఆంధ్రప్రదేశ్ వచ్చి జగన్మోహన్ రెడ్డి దివాళీ సెలబ్రేషన్ చేసుకుని ఉండొచ్చు, ఎందుకంటే ఆయన ఆంధ్రప్రదేశ్లో ఒక పొలిటీషియన్గా ఉన్నాడు. సరే, ఆయనకి వీలు పడక అక్కడ ఉండి చేసుకున్నాడేమో అని చాలామంది అనుకోవచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి నిన్న ఏపీ వచ్చాడు. మొన్న దివాళీ సెలబ్రేషన్స్ బెంగళూరులో చేసుకుని నిన్న ఏపీకి వచ్చాడు. సో ఇక్కడ ఇదే చర్చగా మారింది. నువ్వు ఆల్రెడీ ఏపీకి రావాల్సిన అవసరం ఉన్నప్పుడు ఒక రోజు ముందుగా వచ్చి దివాళీ సెలబ్రేషన్స్ ఇక్కడ ఏపీలో చేసుకోవచ్చు కదా. నీకు కూడా ఉంది కదా, గతంలో నువ్వు అనుకున్నావు కదా నేను మంగళగిరిలోనే ఇల్లు కట్టుకుంటున్నానని చెప్పి నువ్వే చెప్పావు కదా. సో ఇక్కడ మరి ఇక్కడ ప్రజలతో మమేకమైనప్పుడు నువ్వు ఇక్కడ సెలబ్రేషన్ చేసుకుని ఉంటే మీ పార్టీ కార్యకర్తలకు, నాయకులు, రాష్ట్ర ప్రజలు చూడటానికి కూడా బాగుండేది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఉండవల్లి ఉంది, ఉండవల్లిలో చంద్రబాబు గారు దివాళీ సెలబ్రేషన్ చేసుకున్నారు, ఫ్యామిలీతో కలిసి చేసుకున్నారు, ఆ ఫోటోలు వీడియోలు కూడా వచ్చాయి. సార్ లోకేష్ గారు అంటే ఫారెన్ టూర్లో ఉన్నారు, ఆస్ట్రేలియా పెట్టుబడుల గురించి ఆయన ఆ పనిలో తిరుగుతున్నాడు. సో ఇక్కడ సెలబ్రేషన్ చేసుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం బెంగళూరులో మొన్న రాత్రి సెలబ్రేషన్ చేసుకుని నిన్న మాత్రం ఈయన ఏపీకి వచ్చాడు. అదేదో ఒక రాత్రి ముందు వస్తే జగన్మోహన్ రెడ్డి ఇక్కడ చేసుకోవచ్చు కదా. సో జగన్మోహన్ రెడ్డి దివాళీకి సంబంధించి ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక వీడియో కూడా వైరల్ అవుతుంది, ఒకసారి చూద్దాం. సో ఇదే పాపం జగన్మోహన్ రెడ్డి గారి డ్రెస్ కూడా కొంచెం కొత్తగా ఉంది, ఈ టైపు డ్రెస్ కూడా ఎప్పుడూ చూడలేదు. సో జగన్మోహన్ రెడ్డి గారి డ్రెస్ గురించి, ఆయన వేసుకున్న ప్యాంటు గురించి, షూ గురించి కూడా సోషల్ మీడియాలో ట్రోల్స్ నడుస్తున్నాయి. సరే, ట్రోల్స్ అనేవి ఎప్పుడు ఉండే కామన్ అని అనుకోండి. సో ఇది చూడండి, పాపం జగన్మోహన్ రెడ్డి గారు, భారతీరెడ్డి గారు పాపం ఇద్దరూ కూడా క్రాకర్స్ అయితే కాల్చారు. ముఖ్యంగా స్విచ్ బుడ్లు అయితే అంటిస్తున్నారు, మన అందరం ఇక్కడ చూడొచ్చు చాలా స్పష్టంగా. ఇప్పుడు వైసీపీ సోషల్ మీడియా పాపం ఈ వీడియోనే తిప్పుకుని కొంచెం వైరల్ చేసుకుంటుంది. సరే, నేను ఇందాక చెప్పినట్టుగా సెలబ్రేషన్ చేసుకోవడం తప్పు కాదు, మంచిదే. సాధారణంగా సెలబ్రేషన్స్కు ముందు మనం లక్ష్మీదేవి పూజ చేస్తాం. సో ఆ పూజ అనేది మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు పూజ చేసినట్టు కానీ ఆ పూజకు సంబంధించిన ఫోటోలు కానీ వీడియోలు కానీ అయితే ఏమి రాలా. ఫర్ ఎగ్జాంపుల్ చంద్రబాబు గారు ఉన్నారు, ఆ రోజు ఉదయమే పూజ చేశారు, దానికి సంబంధించి ఆ సోషల్ మీడియాలో ఫోటోలు వీడియోలు కూడా వచ్చాయి. సరే, అన్నీ బయట పెట్టాలంటే పెట్టకపోవచ్చు, అప్పుడు ఇది కూడా బయట పెట్టాల్సిన అవసరం లా. పూజను మీ గురించి మీ పూజ చేసుకున్నారో లేదో మీకు చెప్పాలని ఎవరైనా అడిగితే వాళ్ళు టపాసులు కాల్చారో లేదో కూడా ఎవరికి చెప్పాల్సిన అవసరం లా. కాకపోతే ఏంటంటే రాజకీయాల్లో ఉన్నప్పుడు కొన్ని కొన్ని ప్రజలకు తెలియజేయాలి, మనం ఏం చేసామనేది ప్రజలకు తెలియజేయాలి. మరి ఇక్కడ ఎక్కడా కూడా లక్ష్మీదేవి పూజకు సంబంధించి ఫోటోలు వీడియోలు అయితే రాలేదు, కానీ దివాళీ సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్లో చేసుకోవాల్సిన సెలబ్రేషన్స్ను ఆయన పక్క రాష్ట్రంలో చేసుకున్నారు. వాస్తవానికి ఆయన ఇటీవల ఏది జరిగినా కానీ పక్క రాష్ట్రం నుంచే ఎవరికైనా నివాళులు అర్పించినా, లేదా ఎవరికైనా ఏదైనా మెసేజ్ ఇవ్వాలన్నా, లేదా ఇదిగో ఇలా ఏదైనా ఫెస్టివల్స్ జరుపుకోవాలన్నా, గతంలో మీరు చూడండి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా దివాళీకి సంబంధించి క్రాకర్స్ కాలుస్తున్న ఫోటోలు కానీ వీడియోలు కానీ ఎక్కడా రాలేదు. అయితే దీంట్లో సోషల్ మీడియాలో ఇంకోటి కూడా నడుస్తుంది ఏంటంటే కేవలం హిందూ ఓట్లను జగన్మోహన్ రెడ్డి దగ్గర చేసుకోవడం కోసం ఆడుతున్నటువంటి డ్రామా తప్ప ఇదంతా జగన్మోహన్ రెడ్డి మనస్ఫూర్తిగా చేసింది కాదు, కేవలం రాజకీయ కోణంలో చేసినటువంటి ఒక స్టంట్ అని చెప్పి కొంతమంది విమర్శిస్తున్నారు. సరే, అది నిజమా అబద్ధం అనేది పక్కన పెడితే విమర్శలో కొంత వాస్తవికత ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గతంలో ఎప్పుడూ చేసుకున్నటువంటి దాఖలాలు మనకు కనపడాల. నేను అదే చెప్తున్నా, ఆఫ్ the record ఆయన చేసుకుంటాడో లేదో మనకు తెలియదు. బట్ ఇలా పబ్లిక్గా ఇలా వీడియోలు సోషల్ మీడియా ద్వారా ఫోటోలు వీడియోలు విడుదల చేయటం, ముఖ్యంగా భారతీ రెడ్డితో కలిసి, జగన్మోహన్ రెడ్డి ఒక్కడే కాదు, భారతీ రెడ్డితో కలిసి సెలబ్రేషన్ చేయించుకోవడం, ఆ డ్రెస్ కూడా కొంచెం కొత్తగా ఉంది. జగన్మోహన్ రెడ్డి మీరు ఈ డ్రెస్సులో చూస్తే మీకు ఒకసారి అనిపిస్తుంది ఇదేంట్రా డ్రెస్ కొత్త, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి స్టైల్ అది కాదు, జగన్మోహన్ రెడ్డి స్టైల్ అది కాదు, బట్ కొద్ది కొత్తగా కనపడటం అంటే మొత్తానికి జగన్మోహన్ రెడ్డి ఆ ఓట్ల కోసమే ఈ దీపావళి సెలబ్రేషన్ చేశాడనేది కొంత వాస్తవమేమో అని అనిపించేటట్టుంది. కాకపోతే ఒకరోజు ముందు వచ్చి ఏపీలో జరుపుకుని ఉంటే అందరూ హ్యాపీగా ఉండేవాళ్ళు, సొంత ఇంట్లో సగ్గా ఏపీ ప్రజలు హ్యాపీగా ఉండేవాళ్ళు, వైసీపీ నాయకులు కార్యకర్తలు హ్యాపీగా ఉండేవాళ్ళు. ఇక్కడ నుంచి ఆయన ఏదైనా అందరికీ శుభాకాంక్షల సందేశం ఒకటి ఏదైనా ఇచ్చుండుంటే అందరూ హ్యాపీగా ఉండేది. బట్ పక్క రాష్ట్రంలో నైట్ సెలబ్రేషన్ జరుపుకుని మన్నాడు ఉదయమే ఆ ఏపీకి బయలుదేరి రావటం అనేది ఇప్పుడు చర్చగా మారింది. అదేదో ఇక్కడ చేసుకోవచ్చు కదా, రాజకీయాలంటే పక్క రాష్ట్రం నుంచి చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆ ఏపీలో ఎప్పుడు ఉండడు చూడండి, ఆయన ఏపీ ఎప్పుడు వస్తాడంటే ఏదైనా ఒక పరామర్శ చేయాలన్నప్పుడు, లేదా ఏదైనా ఒక ప్రెస్ మీట్ పెట్టాలన్నప్పుడు ఈ సందర్భంలో ఏపీలో ఉంటాడు తప్ప మిగిలిన సందర్భాలు అన్ని సందర్భాల్లో కూడా ఆయన బెంగళూరులో ఉంటాడు. సొంత పార్టీ నేతల్లో కూడా ఇంకొక ఇది ఉంది, సొంతగా వాళ్ళే వాళ్ళే చెవులు కొరుక్కుంటున్నారు. ఎప్పుడైనా ఏదైనా ఇంపార్టెంట్ విషయం మీద జగన్మోహన్ రెడ్డిని కలిసి మాట్లాడాలంటే అవకాశం లేకుండా పోతుంది. జగన్మోహన్ రెడ్డి తాడేపల్లిలో ఉండుంటే ఏదో ఒక సమయంలో ఏదో ఒక ఇష్యూ మీద నాయకులు వెళ్ళి మాట్లాడతారు. అది ప్రభుత్వ ఇష్యూ కావచ్చు, ఇంకో ఇష్యూ కావచ్చు, ఇంకొక ఇష్యూ కావచ్చు. బట్ జగన్మోహన్ రెడ్డి బెంగళూరులో ఉండటం వల్ల అక్కడికి అందరికీ అవకాశం ఉండదు. ఇంకో విషయం ఏంటంటే బెంగళూరు ప్యాలెస్లోకి అందరికీ ఎలా ఉండదు, కేవలం పై స్థాయి నాయకులు ముందుగా జగన్మోహన్ రెడ్డి అనుమతి తీసుకుని మాత్రమే వెళ్ళాలి. సో అది కొద్దిగా కష్టమైన పని. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి తరచుగా పార్టీ నాయకులతో సంప్రదింపులు జరుపుతారా అంటే తక్కువనే చెప్పాలి. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కూడా తన చుట్టూ ఉన్న ఒక ముగ్గురు నలుగురు నేతల ద్వారానే మొత్తం వ్యవహారం నడిపాడు తప్ప కింది స్థాయి నుంచి ఒక ఎమ్మెల్యేనో లేదా ఒక నియోజకవర్గ ఇన్ఛార్జినో పిలిచి ఆయన కూర్చోబెట్టి మాట్లాడిన ఈ దాఖలాలు లేవు. కాబట్టి ఇప్పుడు చేస్తాడనుకోవడం కూడా పొరపాటే. ఇది సొంత పార్టీ నాయకులు కార్యకర్తల్లోనే ఉంది. జగన్మోహన్ రెడ్డి దూరంగా ఉండటం కూడా మంచిది కాదు అనే ఒక ఇది కూడా ఉంది. సో దీనికి పక్క రాష్ట్రంలో కేసీఆర్ కూడా ఎన్నికల తర్వాత పెద్దగా బయటికి రాలేదు. సో కేటీఆర్ ఆ పని చేస్తున్నాడు. బట్ ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి ఆల్టర్నేట్ లేదు. జగన్మోహన్ రెడ్డే రావాలి. జగన్మోహన్ రెడ్డి తరపున వేరొకరు అంటే అది చెల్లుబాటు కాదు. సో ఏది ఏమైనా మొత్తంగా రాజకీయాలే కాదు, ఇప్పుడు పండగలు కూడా జగన్మోహన్ రెడ్డి పక్క రాష్ట్రంలో చేసుకుంటున్నాడు. అలాంటప్పుడు రాజకీయాలు అక్కడే చేసుకుని పండగలు అక్కడే చేసుకుంటే ఈ రాష్ట్రంలో పోటీ చేయడం ఎందుకు, ఈ రాష్ట్రంలో పార్టీ పెట్టడం ఎందుకు, పార్టీని తీసుకెళ్లి పక్క రాష్ట్రంలోనే పెట్టుకోవచ్చు కదా అని చెప్పి ఇప్పుడు ఆ సోషల్ మీడియాలో కూడా విమర్శలు నడుస్తున్నాయి. సరే, ఏది ఏమైనా మొత్తంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దీపావళి సెలబ్రేషన్స్ అనేది మొత్తంగా హాట్ టాపిక్గా అయితే మారింది.